Welcome to all purpose channel. ఈ వీడియోలో 10వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి రెండవ పాఠ్యాంశం బతుకు గంప. ఈ పాఠ్యాంశంలో ఉన్నటువంటి అలంకారము మరియు అవ్యయీభావ సమాసం గురించి తెలుసుకుందాం. ఈ పాఠ్యాంశం యొక్క కవి పరిచయాన్ని, ప్రక్రియను, అదేవిధంగా నోట్స్, భాషాంశాలు, వ్యాకరణాంశాలు, ఈ 4 అంశాలు కూడా నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టడం జరిగింది. వాటిని డిస్క్రిప్షన్లో లింక్గా ఇస్తాను, వాటిని చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో అవ్యయీభావ సమాసం గురించి తెలుసుకుందాం. 23వ పేజీలో ఉంది. దీని గురించి నేను గత వీడియోలో చెప్పలేదు. అవ్యయీభావ సమాసము. సమాస పదములో పూర్వపదం అవ్యయము అయి ఉంటే అది అవ్యయీభావ సమాసం అవుతుంది. సూత్రం కూడా పెద్దగా వివరించిన అవసరం లేదు. అవ్యయములు పూర్వపదంగా ఉండాలి. సంధిలో ఉన్నట్టుగానే మనకి సమాసంలో కూడా పూర్వపదము పరపదము ఉంటాయి. ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం, విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసాల్లో ఇది మనకు పూర్తిగా తెలుస్తుంది. పైన ఒక ఉదాహరణ ఉంది, చిన్న బిడ్డ. చిన్న అనే విశేషణము పూర్వపదంలో ఉంది కాబట్టి సమాస పదంలో పూర్వపదము పరపదం కూడా ఉంటాయి. ఈ పూర్వపదంలో అవ్యయములు ఉన్నట్లయితే అది అవ్యయీభావ సమాసంగా మనం గుర్తించాలి. అవ్యయములు అంటే లింగ వచన విభక్తులు లేని పదాలు అవ్యయాలు. అవి పూర్వపదంగా ఉండాలి. కొన్ని అవ్యయాలు ఇక్కడ ఇవ్వడం చూడండి. అను, యథా, ఆ, ప్రతి, స, పరి, అప, సహ, ఉప మొదలగునవి అవ్యయాలు. ఇవి పూర్వపదంలో ఉండి ఉంటాయి. ఉదాహరణ ఇక్కడ చూడండి. యథావిధి, యథా అవ్యయము, విధి ఎట్లో అట్లు, ఇది విగ్రహవాక్యం. ఆబాల గోపాలం, దీంట్లో ఆ అవ్యయము, ఇదిగో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ అవ్యయము పూర్వపదంగా ఉంది. బాల గోపాలము, దీనికి విగ్రహవాక్యం బాలుర నుండి గోపాలుర వరకు. అనువర్షము, దీంట్లో అవ్యయము అను, విగ్రహవాక్యము వర్షమును అనుసరించి. వీటన్నిటిలో కూడా పూర్వపదం గమనిస్తే అది అవ్యయం అయి ఉంది. కాబట్టి ఇవి అవ్యయీభావ సమాసానికి ఉదాహరణమైన పదాలు. మరికొన్ని అవ్యయీభావ సమాసానికి సంబంధించిన పదాలను గమనిస్తున్నట్లయితే 24వ పేజీలో ఉంది.
అనుకూలము, అను అనేది అవ్యయము, కూలమును అనుసరించి విగ్రహవాక్యం. యథాశక్తి, యథా అవ్యయము, శక్తి ఎంతో అంత విగ్రహవాక్యము. ప్రతి మాసం, ప్రతి దీంట్లో అవ్యయం, మాసము మాసము, ప్రతిదినము, దినము దినము దీంట్లో ప్రతి అవ్యయం. ఉపవనం, ఉప అవ్యయము, దీనికి విగ్రహవాక్యం వనమునకు సమీపంగా. సకుటుంబం, స అవ్యయము, కుటుంబంతో సహా. ఇవి విగ్రహవాక్యాలు. ఇది అవ్యయీభావ సమాసానికి వివరణ, కొన్ని ఉదాహరణలు. తరువాత 24వ పేజీలోనే chekaanuprasa alamkaram ఇవ్వడం జరిగింది. chekaanuprasa alamkaram దీని యొక్క లక్షణం పూర్తిగా చూస్తే సమాన వర్ణాలు గల పదాలు అర్ధభేదం కలిగి వెంట వెంటనే ప్రయోగించబడితే, అంటే వ్యవధానం లేకుండా అన్న అవ్యవధానంగా అని చెప్పినా వెంట వెంటనే అని చెప్పినా ఒకటే. వెంట వెంటనే ప్రయోగించబడితే దానిని చేకానుప్రాసాలంకారం అంటారు. ఉదాహరణకు ఇక్కడ నేడు ధర బాగా పెరిగిపోతుంది. నేడు ధర, ఈ ధర అంటే భూమి, ధర అంటే వెల. అర్ధభేదం కలిగినటువంటి పదాలు పక్కపక్కనే ఉపయోగించడం జరిగింది కాబట్టి ఇది chekaanuprasa alamkaram. ఈ ఏడు 7 రోజుల పాటు వ్రతం చేయాలి. ఈ ఏడు ఏడు, ఈ ఏడు అంటే సంవత్సరం, 7 రోజులు అంటే సంఖ్య. ఈ విధంగా మరికొన్ని ఉదాహరణలు కింద ఇవ్వడం జరిగింది. ఇది chekaanuprasa alankaralu. వీటిని గుర్తుపెట్టుకోండి. 1 2 3 4 5 6 7, మొత్తం 7 ఉదాహరణలు ఇవ్వడం జరిగింది. పబ్లిక్ పరీక్షల్లో ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. గోరు వంక వంక చూశాను. గోరు వంక, ఈ వంక అనే పదం గోరు వంక అంటే ఒక పక్షి సంబంధించింది. వంక చూశాను, నీ వైపు చూసింది, ఒకవైపుకు చూసింది. సమస్యల సాధనకు నారి నారి బిగించింది. నారి అంటే స్త్రీ, నారి అంటే వింటి నారి. సుందర దరహాస రుచులు, సుందర, ఈ ధర అంటే సుందర అందమైన, దరహాస అంటే నవ్వు. రాజా నీది శుభంకర కరం, కర కర, శుభంకర మంచివైనటువంటి, కర చేతులు. ఆ కొమ్మ కొమ్మ వంచి పూలు కోసింది. ఆ కొమ్మ అంటే స్త్రీ, కొమ్మ వంచి అంటే చెట్టుకున్న కొమ్మను వంచి పూలు కోసింది. అర్ధభేదంతో ఒకే పదాన్ని రెండుసార్లు వ్యవధానం లేకుండా అవ్యవధానంగా వెంట వెంటనే ప్రయోగించడం జరిగింది కాబట్టి ఇవి chekaanuprasa అలంకారానికి ఉదాహరణలు.
ఇదే విధంగా మనం పూర్తిగా 12 పాఠ్యాంశాల్లో ఉన్నటువంటి అలంకారాలను, సమాసాలను, సందులను వివరించుకుంటున్నాం. ఆల్ purpose channel వీడియోని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి అన్ని వీడియోలను క్రింద డిస్క్రిప్షన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది, వాటిని కూడా చూడండి. Thank you.